నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా ఎన్నికల బరిలో తాను నిలవనున్నట్లు వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. వెంకటగిరిలోని హనుమాన్ నగర్లో నిర్వహించిన గడప గడపకు మన ప్రభుత్వం అనంతరం వైఎస్ఆర్సీపీ బలోపేతానికి దిశగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఏడాది క్రితం వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం జరిగిందన్నారు. అప్పటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కార్యకర్తల సమన్వయంతో ముందుకు తీసుకెళ్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయం తీసుకుందని, త్వరలో అధికారపూర్వకంగా విడుదల కానున్నట్లు తెలిపారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు సమిష్టిగా కృషి చేసి సీఎం సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వైఎస్ఆర్సీపీ నాయకులు అందరినీ సమన్వయంతో ముందుకు తీసుకెళ్తున్నామని, ఈ మేరకు నేదురుమల్లి ఇంటి గేట్లు ఎప్పుడూ ఆహ్వానం పలుకుతాయని తెలిపారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ఎవరైనా ఎప్పుడైనా తనను కలుసుకోవచ్చని పిలుపునిచ్చారు.
బడుగు బలహీన వర్గాలని, అణగారిన వర్గాలని సంబోధించేవాడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మన ముఖ్యమంత్రి, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని నినదించి సొంతం చేసుకున్నారు. బీసీలు ముందుండాలి అని అరవై ఎనిమిది చైర్మన్ పదవులు ఇవ్వటం జరిగింది. క్యాబినెట్లో కానీ ఎలాంటి నామినేటెడ్ పోస్ట్లో కానీ సామాజిక దృక్పథంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకే పెద్దపీట వేయటం. దానిలో భాగంగా సాధికార సామాజిక బస్సు యాత్రని ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిరోజు మూడు ప్రదేశాల్లో ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించి ఒక ఐదు రోజులు తక్కువ సంవత్సరం కావస్తుంది. నాకు ఇచ్చిన ఈ బాధ్యతని సమర్థవంతంగా నిర్వర్తించానని మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, ఆయన ఆలోచన మేరకు అందరినీ కలుపుకొని ముందుకు పోవటం జరిగింది. ఇంకా ఎవరన్నా మనస్పర్ధలున్నా, ఆలోచనలో క్లారిటీ లేకపోయినా మేమైనా ముందుకొస్తాం, మీరైనా నేదురుమల్లి బంగ్లా ఎప్పుడూ తలుపులు తెరిచే ఉంటాయి. అందరం కలిసికట్టుగా పార్టీకి పనిచేసి మార్చి ఏప్రిల్లో జరగబో ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను.
పోయినసారి ఒక ఇచ్చాం సార్, అర్జీ ఇస్తే ఏమని దీని వరకు అన్నా రాధాకృష్ణపురం ఏడు వరకు దీని వరకు చేసేసేయమని చెప్పాను. అంటే అంతా ఒకటే, అది ఎవరు చూసినా మున్సిపాలిటీ అనుకుంటారు, కానీ ఇక్కడ రాధాకృష్ణపురం అని కానీ ఇది కానీ సోమసారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.